నమస్తే అండి, welcome back to our channel Journey with Sai all tips. రోజు కూడా అండి మన ఛానల్లో మనం వారాహి అమ్మవారి గురించి తెలుసుకుంటూ ఉన్నాము, ఎన్నో పూజలు పరిహారాలు చేస్తూ ఉన్నామండి. ఇంకా ఈ రోజు చూడబోయే వీడియో ఏంటి అని అంటే అండి, చాలా శక్తివంతమైన పౌర్ణమి గడియలండి. రేపు అంటే 23వ తారీఖు మంగళవారం నాడు మనకి పౌర్ణమి గడియలు మొదలవుతున్నాయి. అంటే తెల్లవారుజామున 5 గంటల నుంచి బుధవారం నాడు తెల్లవారుజామున 5 గంటల వరకు ఈ పౌర్ణమి గడియలు ఉన్నాయండి. అంటే రేపంతా కూడా పౌర్ణమి ఉంది కాబట్టి చాలా శక్తివంతమైన గడియలండి. ఇది మంగళవారం నాడు మనకి కలిసి రావడం అనేది చాలా శక్తివంతం. అందువల్ల మనం చేసే చిన్న చిన్న పరిహారాలతో పాటు ఈరోజు చూడబోయేది ఏంటి అంటే ఒక ఐశ్వర్య దీపం అండి. ఈ దీపం కనుక మనం నెలకి ఒక్కసారి లేదంటే కనుక సంవత్సరానికి కనీసం ఒక సంవత్సరానికి ఒక్కసారైనా సరే మనం వెలిగించగలిగితే నిజంగా మనం ఎంత డబ్బైతే మనం అడుగుతామో ఈ దీపం దగ్గర, ఐశ్వర్య దీపము అని అంటే నిజంగా మనం కల్లుప్పుతో చేసే దీపాన్ని గురించి కూడా మనం చూసామండి, ప్రతి శుక్రవారం నాడు చేయటం. అలాగే ప్రతి పౌర్ణమికి కూడా మీరు నెల నెలా చేసినా కూడా చాలా మంచిదండి. మీరు ఒక్క పౌర్ణమి రోజు చేసి చూడండి ఫ్రెండ్స్, ఇది ఐశ్వర్య దీపాన్ని వెలిగించి చూడండి, మీకే తెలుస్తుంది. నెక్స్ట్ మంత్ నుంచి అంటే ఈ పౌర్ణమికి చేస్తే చక్కగా మనకి వచ్చే పౌర్ణమి లోపే మనకి ఎంత డబ్బు అయితే మనం అడిగి ఈ దీపం దగ్గర మనం కోరుకుంటామో అంటే అండి, ఇప్పుడున్న రోజులలో డబ్బు మనకి పెద్ద సమస్యగా ఉంది కాబట్టి ఆ దేవుడి దగ్గర అడుగుతున్నాము, ఇలా దీపాన్ని వెలిగించి అమ్మవారి దగ్గర మనం అడగడంలో తప్పు లేదండి. అందువల్ల మనకి కోటి రూపాయలు అడిగినా కూడా మనకి రావడానికి మంచి అవకాశం ఉంది అనేది ఒక ఐతికంగా చెప్పబడుతుంది. అందువల్ల ఇంకా ఈ దీపాన్ని మనం ఎలా వెలిగించుకోవాలి, ఏ టైంలో వెలిగించుకోవాలి అనేది ఈరోజు వీడియోలో పూర్తిగా తెలుసుకుందామండి. ఇంకా వీడియోలోకి వెళ్లే ముందు మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా తెలియచేయండి. ఇంకా సాధారణంగా అండి మీరు చూడడం మటుకే కాకుండా మన వీడియోస్ని చాలామంది అక్క మీ ఈ లింక్ మేము మా ఫ్రెండ్స్ కూడా షేర్ చేసామక్క అని చెప్పి ఆ షేర్ చేసిన లింక్తో పాటు మా ఫ్రెండ్ మాకు పంపించిందక్క, మాకు చాలా వరకు కూడా అద్భుతాలు జరిగాయి అని అలా పంపించిన వాళ్ళు ఎన్నో వందల మంది మెసేజెస్ వస్తున్నాయండి. మన కమెంట్స్ చూస్తే మీకే తెలుస్తుంది. మనం చెప్పే ఈ పూజలు పరిహారాలు మటుకే కాకుండా అండి ప్రతి ఏంజల్ నెంబర్కి కానీ ప్రతి స్విచ్ వర్డ్స్ గురించి కూడా మనం చెబుతున్నాము, అవి కూడా చాలా వరకు వర్కౌట్ అవుతున్నాయి అక్క అని చెప్పి. ఒకవేళ సపోజ్ ఒకవేళ లేట్ అవుతే కనుక ఏమీ బాధపడకండి ఫ్రెండ్స్. చాలామంది అక్క అందరికీ జరుగుతున్నాయి అంటున్నారు, నాకు జరగటం లేదు, నేనేం చేయాలక్క, నాకు విడిగా పరిహారం చెప్పండి అని. అలా అంతా ఏం కాదమ్మా, మన ఏదైతే మనకు టైం అనేది కూడా కొంచెం కలిసి రావాలి. మన శ్రద్ధతో చేస్తున్నాము కంటిన్యూస్గా మనం ఇలా దేవుణ్ణి మొక్కుకోవడం తప్ప మనం ఏం చేయగలం. అందువల్ల మీరు ఇలా శ్రద్ధతో నమ్మకంతో చేసుకోండి ఫ్రెండ్స్. అమ్మవారు ఎప్పుడు కూడా మన చెయ్యొదలరనమాట. అమ్మవారికి ఇష్టమైన రోజులలో ఈ పౌర్ణమి గడియలు అనేవి చాలా శక్తివంతమైన గడియలు కాబట్టి మన నమ్మకమే మనల్ని కాపాడుతుంది. ఆ తర్వాత అమ్మవారి మీద భారం వేసామనంటే కనుక ఆవిడ ఎప్పుడు కూడా మన చేయొదలరండి. అలాగే ఇంకా ఈరోజు ఒక కమెంట్ని మీకు చూపిస్తాను, మీరు చూడండి ఫ్రెండ్స్, చాలా మీరు ఆశ్చర్యపోతారనమాట.
చూడండి ఫ్రెండ్స్, ఆవిడ పంపించారండి. ఏమంటున్నారంటే, హాయ్ అక్క, నిన్న నైట్ 10:30 టైంలో మా పాపకి ఇయర్ పెయిన్ వచ్చిందక్క. చాలా వరకు కూడా ఏడ్చింది. హాస్పిటల్కి వెళ్ళలేని పరిస్థితిలో ఉన్నాము. ఆ టైంలో పాప చెవిలో నేను అమ్మని తలుచుకొని వజ్రఘోషం అని కంటిన్యూస్గా చెప్పాను. పాప ప్రశాంతంగా నిద్రపోయింది. నిజంగా అమ్మ ఉన్నారక్క, జై వారాహి తల్లి అని నిన్న పంపించారండి ఈ మెసేజ్ని. నిజంగా చూడండి ఫ్రెండ్స్, మీరందరూ ఎన్నో అద్భుతాలండి. అమ్మ నిజంగా ప్రత్యక్ష దైవం అండి. ఈ కలికాలంలో మనకి ఒక్కొక్క చిన్న చిన్న పెయిన్ కూడా, చిన్న పెయిన్ కాదండి ఇది, ఇయర్ పెయిన్ అంటే భరించలేని ఒక పెయిన్ అనమాట. ఆ బిడ్డ ఎంత బాధపడి ఉంటుందో మనందరికీ తెలుసు. అలాగే ఆ బిడ్డ కోసం అమ్మవారు చూడండి ఫ్రెండ్స్ కదిలొచ్చారు. చాలామంది అండి ఇలాగా అప్పటికప్పుడు నాకు స్టొమక్ పెయిన్ వచ్చిందక్క, షోల్డర్ పెయిన్ వచ్చిందక్క, ఒక ఆవిడ అయితే కోల్డ్ కాఫ్ ఫీవర్ వల్ల నా కొడుకు ఇలా ఉంటే నేను అమ్మవారిని తలుచుకున్నానక్క. ఆ అన్ టైంలో వచ్చేసి మనకి ఏం చేయాలో తెలియదండి. అప్పుడు ఆ దేవుణ్ణి నమ్ముకోవడం తప్ప మన సాయశక్తుల మనం ఏదో ఒక మందులు వాడుతూ ఉంటాం, ఏదో ఒకటి చేస్తాం. తగ్గనప్పుడు మన అమ్మవారిని వజ్రఘోషం అనే మంత్రాన్ని మీరు అనుకోండి ఫ్రెండ్స్. ప్రతి విషయానికి కూడా ఈ మంత్రం చాలా బాగా ఉపయోగపడుతుందండి. ఎంతోమంది చెప్పడం వల్ల మనం చెబుతున్నాం, ఇలా అద్భుతాలు చూపిస్తున్నారు మనకి. అందువల్ల నమ్మకంతో చేసుకోండి. ఇంకా మనం ఈరోజు చూడబోయే పరిహారం అంటే మీరు రేపు చేయవలసిన పరిహారం, పౌర్ణమి రోజున చేయవలసిన పరిహారం అండి ఇది. రేపంతా కూడా పౌర్ణమి గడియలు ఉన్నా కూడా అండి, మీరు ఈ దీపాన్ని మీరు ఎప్పుడు కూడా సాయంత్రం పూట వెలిగించుకోండి ఫ్రెండ్స్. 6:30 తర్వాత, 6, 6:30 తర్వాత రాత్రి 12 గంటల లోపు మీ ఐశ్వర్య దీపాన్ని వెలిగించుకోవడానికి ప్రయత్నించండి. చాలా నిష్టగా చేసుకోండి ఫ్రెండ్స్. నాన్ వెజ్ తినకుండా చేసుకోండి. మీరు ఒక్క నెల వెలిగించే ఈ ఐశ్వర్య దీపంతో మీ కష్టాలన్నీ, డబ్బు సమస్యలన్నీ తీరిపోవాలండి. మనం 1 కోటి రూపాయలు అడిగినా కూడా మనకు జరుగుతుందండి. ఈ పౌర్ణమికి మనం చేసాము అనంటే మళ్ళీ వచ్చే నెలలో వచ్చే పౌర్ణమి లోపు ఖచ్చితంగా మన కోరిక అనేది తీరుతుంది. మీరు నమ్మకంతో చేసుకోండి. ఇంకా అందుకోసం కావాల్సినది ఏంటి అని అంటే ఒక రాగి ప్లేట్ కానీ ఇత్తడి ప్లేట్ కానీ తీసుకోండి ఫ్రెండ్స్. దాంట్లో మీరు కొంచెం కల్లుప్పుని పోయండి. ఆ కల్లుప్పు మీద కొంచెం పసుపు కుంకుమ వేసుకోండి ఫ్రెండ్స్. ఇలాగా మామూలుగా మనం దీపారాధన పూజ గదిలోనే మీరు చేసుకోవచ్చు అనమాట. ఇలాగా రాగి ప్లేట్ కానీ ఇత్తడి ప్లేట్ కానీ తీసుకొని కొంచెం కల్లుప్పుని వేసి దాని మీద కొంచెం పసుపు కుంకుమని వేయండి. ఆ తర్వాత ఇంకొక చిన్న ప్లేట్ తీసుకోండి. అదే రాగి ప్లేట్ కానీ ఇత్తడి ప్లేట్ కానీ. మా అక్క మా దగ్గర రాగి ప్లేటు ఇత్తడి ప్లేటు లేదని అనుకున్న వాళ్ళు మీరు మామూలుగా ప్రమిదతో అయినా సరే చేసుకోవచ్చు. అక్క మా దగ్గర ప్లేట్ ఇలా లేదు అని అనుకున్నప్పుడు మనం ఆల్రెడీ వాడిన ప్రమిదైనా సరే, లేదంటే కొత్తగా ప్రమిదలు ఉంటే ఇంకా మంచిది. పౌర్ణమి రోజున కొత్త ప్రమిదతో అంటే ఒక చిన్న పైన ఇప్పుడు పైన ఇంకొక ప్లేట్ పెట్టబోతున్నామండి. ప్లేట్ కానీ ప్రమిద కానీ పెట్టబోతున్నాము. అందులో చూడండి ఫ్రెండ్స్, ఇలా కల్లుప్పు వేసాం కదా, అడుగున కింద ఉన్న ప్లేట్లో కల్లుప్పును పసుపు కుంకుమ వేసాము. దాని మీద ఇంకొక ప్లేట్ పెట్టామండి. మీరు ఒక ప్రమిద ఉన్నా సరే ప్రమిదతో అయినా సరే మీరు వెలిగించుకోవచ్చు. అంటే ప్రమిదలో ఏం చేయాలంటే కొంచెం బియ్యం పోయాలండి.
పైన కల్లుప్పు మీద పెట్టిన ప్లేట్లో బియ్యం పోయాలన్నమాట. బియ్యం పోసిన తర్వాత మీ దగ్గర ఏదైతే కనుక 3 రకాల ఐశ్వర్యాన్ని సంబంధించిన విషయాలు మీ దగ్గర ఏదైతే ఉంటే కనుక, అంటే లక్ష్మీ గవ్వలు కానివ్వండి, లేదంటే కనుక మనకి గోమతి చక్రాలండి. గోమతి చక్రాలు మీ ఇంట్లో ఉన్నా కూడా అన్నీ కూడా 3 3 తీసుకోవాలండి. లక్ష్మీ గవ్వలు ఉంటే కనుక లక్ష్మీ గవ్వలు 3 తీసుకోండి. ఆ తర్వాత వచ్చేసి ఈ గోమతి చక్రాలు 3 వేసాను నేను. ఆ తర్వాత రుద్రాక్షలండి, రుద్రాక్షలు వేసుకోవచ్చు. లేదంటే కనుక మీ దగ్గర గురిగింజలు ఉంటే కనుక గురిగింజలైనా సరే వేసుకోవచ్చు. లేదంటే 3 రూపాయల కాయిన్స్ అయినా సరే వేసుకోవచ్చు. అంటే 3 కాయిన్స్, 1 రూపీ కాయిన్స్ 3 అయినా సరే వేసుకోవచ్చు. అంటే ఈ బియ్యం మీద ఇవన్నీ పెట్టాలండి, రౌండ్గా పెట్టాలన్నమాట. అంటే లక్ష్మీ గవ్వలు కానీ, గోమతి చక్రాలు కానీ, 3 రూపాయి బిళ్ళలు కానీ, లేదంటే కనుక 3 యాలకులు కానీ, 3 గురిగింజలు కానీ, మీ దగ్గర ఏదైతే ఉన్నాయో అవి 3 అయినా వేయచ్చు, 5 రకాలైనా వేయచ్చు. అంటే లక్ష్మీ గవ్వలు అందరి దగ్గర ఉండకపోవచ్చు, గోమతి చక్రాలు ఉండకపోవచ్చు. మీ దగ్గర ఏదైతే ఉంటే కనుక అవి, అంటే లక్ష్మీ కటాక్షానికి సువాసన వెదజల్లగలిగే మన దగ్గర వస్తువులు ఏదైతే ఉన్నాయో అవి 3 రకాలు వేసుకోండి ఫ్రెండ్స్. 5 రకాలు వేయాల్సిన కంపల్సరీ ఏమీ లేదు. ఇప్పుడు నేను నా దగ్గర ఉన్నవి మటుకు వేసి చూపిస్తున్నాను అనమాట మీకు. ఇట్లాగా బియ్యం మీద ఇలా చక్కగా పరుచుకోండి ఫ్రెండ్స్. పరుచుకొని మధ్యలో ఒక దీపాన్ని వెలిగించండి. ఆ దీపంలో నెయ్యి ఉంటే కనుక నెయ్యితో దీపారాధన చేసుకోండి ఫ్రెండ్స్. ఇది రేపు కదా, రేపు సాయంత్రం కదా మనం చేసేది. ఈలోపు మనకి పూజకు కావాల్సినవి ఏదైతే ఉన్నాయో అవన్నీ కూడా మీరు రెడీ చేసుకోండి. ఇలాగా చక్కగా పువ్వులతో చక్కగా రెడీ చేసుకొని అలంకరించుకొని అమ్మవారి ముందు పెట్టండి ఫ్రెండ్స్. ఇలాగ గనక మీరు నెలకు ఒక్కసారి వచ్చే పౌర్ణమికి కూడా మీరు ఇలా చేస్తే నిజంగా మీరు ఒక్క పౌర్ణమికి చేస్తేనే మళ్ళీ వచ్చే పౌర్ణమి లోపే, అంటే నెలకు ఒకసారి పౌర్ణమి వస్తుందండి. ఈ పౌర్ణమి గడియలు అనేవి మళ్ళీ వచ్చే పౌర్ణమి అంటే 10 రోజుల్లో జరగచ్చు, 15 రోజుల్లోపు కూడా మనకి మంచి అవకాశాలు రావటం. మనకి నిజంగా ఇలా వెలిగించేటప్పుడు ఐశ్వర్య దీపం కాబట్టి మనం ఎంత ఐశ్వర్యాన్ని మనం అడిగితే అంత ఐశ్వర్యం అనేది ఈ దీపం మనకి అమ్మవారు దయతో మనకి ఈ దీపం ద్వారా మనం ఆదాయాన్ని పొందవచ్చు అనేది ఒక ఐదీకంగా చెప్పబడుతుందండి. అందువల్ల చక్కగా మీరు దేవుడి దగ్గర కూర్చొని మీకు ఎంత డబ్బు అయితే, అందువల్ల నాకు 10 కోట్లు కావాలి అని చెప్పేసి మనం లెక్కలేనంత అమౌంట్ మనం అడిగితే కనుక అది ఖచ్చితంగా జరగడం అనేది కష్టమండి. అందువల్ల మనకి ఎంతైతే అవసరమో, ఇప్పుడు ఒక 10 లక్షలు కావాలనుకోండి మీరు అడగచ్చు, 20 లక్షలు కావాలనుకోండి అడగచ్చు. అది రీజనబుల్గా ఉండాలన్నమాట. కారణం ఉండాలి. కారణం లేకుండా మనకి కోట్లు కోట్లు కావాలి అని అంటే కనుక అది జరగడం అనేది సాధ్యమా అనేది మీరు ఆలోచించండి. అందువల్ల ఈ దీపాన్ని ఇలా వెలిగించండి ఫ్రెండ్స్. వెలిగించిన తర్వాత మీరు ఇవన్నీ కూడా ఏం చేస్తారంటే కల్లుప్పు, ఈ పసుపు అనేది మామూలుగా వాటర్లో చింక్లో పారపోసేయండి. ఆ బియ్యం అంటారా, బియ్యం మీరు తీసుకున్నది కొంచెమైనా సరే ప్రమిదలో వేసినవి ఆ బియ్యం అనేది మీరు బయట పక్షులకు వేసేయచ్చు. కాకిలకు కానీ పక్షులకు కానీ ఆ బియ్యాన్ని మీరు వేసేసేయచ్చు అండి. ఇంకా ఆ లక్ష్మీ గవ్వలు మీరు ఇంక వాటికి దీపానికి వాడినవన్నీ కూడా మీరు తీసేసి ఇంట్లో మీ బీరువాలో పెట్టుకోవచ్చు. కాయిన్స్ వాడారనుకోండి, ఒక 3 కాయిన్స్ వేస్తాం కదా, 3 రూపాయలు వేస్తాం. ఆ కాయిన్స్ తీసి చక్కగా మీ బీరువాలో పెట్టుకోండి. ఆ లక్ష్మీ కవలని, ఆ గోమతి చక్రాలని బీరువాలో పెట్టుకోండి ఫ్రెండ్స్. నిజంగా ఐశ్వర్యం అంటే అంత ఐశ్వర్యాన్ని మీరు పొందగలుగుతారండి. ఇది అక్షరాల నిజమండి, 100కి 100% జరుగుతుంది. మీరు నమ్మకంతో చేసుకోండి. అది పౌర్ణమి రోజున చేస్తున్నారు. మీరు మామూలు రోజుల్లో చేసేది మనకి జరగడానికి ఒకవేళ లేట్ అవ్వచ్చు అనేమో అని అనుకోవచ్చు, కానీ ఇది మనకి జరగడానికి లేట్ అవ్వనే అవ్వదండి. ఖచ్చితంగా మీరు రాసి పెట్టుకోండి ఫ్రెండ్స్. ఈ పౌర్ణమి రోజున మనం చేస్తే వచ్చే పౌర్ణమి లోపు అని అంటే మీకు ఎన్ని ఒక వారం రోజుల్లో జరగచ్చు, 10 రోజుల్లో జరగచ్చు, అంత పెద్ద మార్పులు వస్తాయండి మీ సంపాదనలో. ఇంకా సంపాదనలో మటుకే కాకుండా అడిగిన డబ్బు కూడా ఖచ్చితంగా చేతికి అందుతుందండి. ఎంతైతే మనం కావాలని ఎదురు చూస్తామో అలా ఖచ్చితంగా జరగడానికి ఇది మంచి అవకాశం అన్నమాట. ఈ అవకాశాన్ని ఎవరు మిస్ చేసుకోకండి. ఇంకా ఇది అండి ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. మళ్ళీ మంచి ఇంకొక వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే. జై వారాహి.